మనకి మొత్తం 4 యుగాలు ఉన్నాయి. కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం. ముందుగా కృతయుగం, అందులో ధర్మం 4 పాదాలపై నడుస్తుంది. తర్వాత త్రేతాయుగం, అందులో ధర్మం 3 పాదాలపై నడుస్తుంది. అండ్ ద్వాపర యుగంలో 2 పాదాలు. ఇప్పుడు కలియుగంలో కేవలం ఒక్క పాదం మీదే ధర్మం అనేది నడుస్తూ ఉంటుంది. మీరు ఎప్పుడైనా గమనించారా కలియుగం చివరిలో అసలు మనుషులు ఎలా ఉంటారని? అది నేను ఈ వీడియోలో చెప్పబోతున్నా. ఈ వీడియో ఎంతగానో ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది. ముందుగా ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అలాగే మన కంటెంట్ అసలు మిస్ అవ్వకూడదు అని అనుకుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మనకి బ్రహ్మంగారు కూడా కలియుగంలో అసలు మనుషులు ఎలా ఉంటారో చెప్పారు. ఆయన ప్రకారం కలియుగంలో మనుషులు ఎలా ఉంటారంటే, మనుషుల తీరులో చాలా మార్పులు కనిపిస్తాయి. మనుషులకు మతం, యథార్థం, సహనం, శుభ్రత, శారీరక శక్తి, జ్ఞాపక శక్తి రోజు రోజుకి తగ్గిపోతాయట. ఇవన్నీ కలియుగ అంతాన్ని సూచించే సూచనలే. కలియుగంలో సంపదే ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. సత్ప్రవర్తన, మంచి గుణాల కంటే సంపదకే ఎక్కువ విలువ ఉంటుంది. సంపదలే న్యాయం, చట్టం వీటన్నిటిని నడిపిస్తూ ఉంటాయి. స్త్రీ మరియు పురుషులు జీవించేది కేవలం మిడిమిడి ఆకర్షణతోనే. ఎలాంటి ప్రేమానురాగాలు వాళ్ళ మధ్య అసలు ఉండవు. తరువాత మెడలో జంజం ఆధారంగా బ్రాహ్మణుణ్ణి, మగవాళ్లను గుర్తించే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే బ్రాహ్మణులకు ఉండాల్సిన లక్షణాలు, నియమాలు వాళ్ళు పాటించడంలో విఫలమవుతారు. ఆధ్యాత్మిక స్థానాల్లో చాలా మార్పులు చోటు చేసుకుంటాయి. భక్తులు తమ భక్తి మార్గం నుండి వేరొక మార్గం వైపు వెళ్తూ ఉంటారు. గారడి విద్యలో బాగా నైపుణ్యం ఉన్న వాళ్ళనే ప్రజలు ఎక్కువగా నమ్ముతారు, విలువనిస్తారు. ఈ భూమి మీద అవినీతి పరులదే హవా కొనసాగుతుంది. అవినీతి పరుల సంఖ్య వినూత్న రీతిలో పెరిగిపోతుంది. అడ్డగోలుగా అక్రమంగా డబ్బులు సంపాదించే వాళ్ళ సంఖ్య రోజు రోజుకి పెరిగిపోతూ ఉంటుంది. అంతేకాదు, ప్రజలు ఎక్కువగా చలి, గాలి, వేడి, వర్షం, మంచుతో ఇబ్బంది పడతారు. కలహాలు, ఆకలి, ఆకలి దప్పులు, అనారోగ్య సమస్యలు, తీవ్ర ఆందోళనలతో బాధపడుతూ ఉంటారు. కలియుగం అనేది అంతమయ్యే సమయానికి మానవ సమాజంలో వేదాలను పూర్తిగా మర్చిపోతారు. నాస్తికులుగా మారతారు. హింస, అబద్ధాలు పెరిగిపోతాయి. దేవతా స్వరూపంగా భావించే ఆవులను విచక్షణ రహితంగా చూస్తారు. దేవుడిగా పూజించే ఆవులనే చంపే స్థితికి దిగజారుతారు. అంతేకాదు, శ్రీకృష్ణుడు కూడా కలియుగం గురించి చెప్పాడు. కలియుగంలో శ్రీకృష్ణుడు చెప్పిన దాని ప్రకారం ప్రపంచంలో ధర్మం అనేది నశిస్తుంది. ప్రజలు అవినీతి పరులుగా మారిపోతారు. రోజు రోజు కూడా దుర్మార్గాలు, దారుణాలు చేస్తుంటారు. ప్రతి ఒక్కరూ రోగాలు, జబ్బులు కబలిస్తూ ఉంటాయి. ఎవ్వరికి వేదాలు, వాటి అసలు అర్థాలు, భావాలు అసలు తెలియనే తెలియవు. కష్టపడి పనిచేసిన వాళ్ళకి ఫలితం దక్కదు. కానీ తప్పులు చేసిన వారు మాత్రం సమాజంలో అందలం ఎక్కుతారు.
ఒకసారి పాండవులలో ఒకరైన భీముడు, అర్జునుడు, నకుల, సహదేవులు శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్తారు. అక్కడికి వెళ్ళి శ్రీకృష్ణుడిని ఇలా అడుగుతారు, ఓ శ్రీకృష్ణ, కలియుగం త్వరలో వస్తుంది కాబట్టి దాని గురించి మాకు కొంచెం చెప్పు అని అడుగుతారు. శ్రీకృష్ణుడు ఇలా జవాబిచ్చాడు, నేను మీకు రాబోయే కలియుగం గురించి చెప్తాను, కానీ మీరు దానికన్నా ముందు ఒకటి చేయాలి. నేను 4 బాణాలను 4 దిక్కుల సంధిస్తాను. మీరు ఒక్కొక్కరు ఒక్కో దిశలో వెళ్ళి ఆ బాణాన్ని నా కోసం వెతికి తీసుకోవాలి. ఆ బాణం దొరికిన చోట్లో మీరు ఏం చూశారో చెప్పాలి. ఇలా అన్నాక శ్రీకృష్ణుడు లేచి వేగంగా 4 వైపుల 4 బాణాలు వేశాడు. నలుగురు పాండవులు తమ బాణాలు వెతకడం కోసం బయలుదేరారు. ఫస్ట్ మొదటి బాణం. అర్జునుడు మొదటి బాణం వెనక వేగంగా పరిగెత్తారు. తొందరగానే అతనికి బాణం దొరికింది. అది తీసుకోగానే అతనికి ఒక తీయని పాట వినిపించింది. అది ఎక్కడి నుంచి వస్తుందా అని వెతికితే పవిత్రంగా భావించే ఒక కోయిల పాడుతుంది. కోయిల గొంతు మాధురంగానే ఉంది, కానీ దాని కాళ్ళ కింద బ్రతుకుతున్న కుందేలు నలిగిపోతూ ఉంది. పాట మధ్యలో కోయిల కుందేలును గుచ్చి దాని మాంసాన్ని తింటుంది. కుందేలు బతికుంది, కానీ తీవ్రమైన బాధతో ఉంది. అర్జునుడు ఈ దృశ్యం చూసి బాధపడి శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్ళాడు. తర్వాత భీముడు రెండో బాణం వెతకడానికి వెళ్ళాడు. అతను బాణం 5 బావులు ఉన్న చోట పడిపోయిందని చూశాడు. ఒక బావి మధ్యలో ఉంటే మిగతా 4 చుట్టూతా ఉన్నాయి. బయటకు ఉన్న 4 బావుల్లో తీయని నీరు పొంగి ప్రవహిస్తూ ఉంది, కానీ మధ్యలో ఉన్న బావి ఖాళీగా ఉంది. భీముడు ఆశ్చర్యపోయి బాణంతో శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్ళాడు. తరువాత నకులుడు మూడో బాణం వెతకడానికి వెళ్ళాడు. బాణం తీసుకుంటుండగా అక్కడ ఎవరో గుంపుగా ఉండడం గమనించి ఏంటా హడావిడి అని చూడడానికి వెళ్తే అక్కడ ఒక ఆవు తనకి అప్పుడే పుట్టిన దూడను నాకుతూ కనిపించింది. దూడ పూర్తిగా శుభ్రంగానే ఉన్నా కానీ ఆవు ఆ దూడని నాకుతూనే ఉంది, అసలు ఆపట్లేదు. ఇది చూశాడు. తరువాత సహదేవుడు ఆఖరి బాణం వెతకడానికి వెళ్ళాడు. బాణం ఒక పర్వతం దగ్గర పడింది. అతను చూస్తుండగా కొండ మీద నుంచి ఒక పెద్ద రాయి దొర్లుకుంటూ రాసాగింది. వస్తూ వస్తూ పెద్ద చెట్లను కూడా కూలగొట్టింది, కానీ ఒక చిన్న బలహీనమైన మొక్కకి తగిలి ఆగిపోయింది. సహదేవుడిని చూసి ఆశ్చర్యపోయాడు. వెంటనే శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్ళి ఇలా అడిగాడు. శ్రీకృష్ణుడు ఈ 4 ప్రశ్నలకి సమాధానం ఇవ్వడం మొదలుపెట్టాడు. మొదటి దృశ్యానికి అర్థం కృష్ణుడు ఇలా చెప్పాడు. కలియుగంలో పవిత్రులైన వ్యక్తులు ఋషులు కోయిలలా ఉంటారు. వారి దగ్గర అన్ని తీయని మాటలు ఉంటాయి, కానీ వారు వాటిని వాడుకుంటూ తమని అనుసరించే వారిని కోయిల పాపం ఆ కుందేలుకు చేసినట్లు బాధను కలిగిస్తారు. రెండో దృశ్యానికి కృష్ణుడు ఇలా చెప్పాడు. కలియుగంలో పేదవారు ధనవంతులు ఒకే ప్రాంతంలో ఉంటారు. ధనికులు తమ అదృష్టం పొంగి పొర్లడం చూస్తుంటారు, కానీ ఒక్క నాణెం కూడా పేదవారికి ఇవ్వరు. ఎలా అయితే ఎండిపోయిన బావి ఒక్క చుక్క నీటిని పక్కగా పొంగిపోతున్న బావుల నుంచి అసలు తీసుకోలేకపోతుందో అలా. మూడవ దృశ్యం గురించి శ్రీకృష్ణుడు ఎలా చెప్పాడు? నకులుడి వైపు చూస్తూ చెప్పాడు. కలియుగంలో తల్లిదండ్రులు పిల్లల్ని ఎక్కువగా ప్రేమించి వారికి గారాబంతో పాడు చేస్తారు. ఆవు ఎలా అయితే దూడను నాకుతూ పోయిందో తల్లిదండ్రులు తమ పిల్లల జీవితాలను ఎక్కువగా ప్రేమతో పాడు చేస్తారు. నాలుగవ దృశ్యానికి అర్థం సహదేవుడితో శ్రీకృష్ణుడు ఇలా చెప్పాడు. కలియుగంలో ప్రజలు తమ నాశనానికి నువ్వు చూసిన రాయిలాగా దొర్లుకుంటూ వేగంగా వెళ్తారు. పెద్ద చెట్లు అంటే జీవితంలో మంచి గుర్తు అయిన వారు, అంటే బంధువులు, కుటుంబం, స్నేహితులు, సంపద వంటివి. ఇవేమీ నాశనం సమయంలో సాయం అసలు చేయలేవు. చిన్న మొక్క దేవుడికి ప్రతిరూపం. బలహీనుడైన నమ్మకంతో దేవుడిని స్మరిస్తే ఈ నాశనం నుంచి తప్పించుకోవచ్చు. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో ఇంతవరకు చూసినట్లయితే మీకు ఎంతగానో నచ్చి ఉంటుందని అనుకుంటున్నాను. ఒకవేళ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి కంటెంట్ అసలు మిస్ అవ్వకూడదు అని అనుకుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. That's all for today. Thank you for watching.